ఓకే, క్లారిటీగా లీడ్ చేస్తూ డబ్బులు పెడితే బాగుంటుంది. మీకు మొత్తం రేట్స్ ఉన్నాయి అంతా 180 పాయింట్ పనులన్నీ పూర్తి చేయొచ్చు చేసింది. మీరు ఫాలోఅప్ చేసుకొని ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఒక 5 క్రోర్స్ ఇచ్చిన వాడికి ఇచ్చుకుంటా వస్తే ఉండదు అది పెండింగ్. ఇంటికి ఎలక్ట్రిసిటీ డిస్కనెక్ట్ చేస్తే డబ్బులు వస్తాయి. సో ఆ ప్రాజెక్టు అడ్జస్ట్ చేసి దానికంత ఇంట్లో ఇచ్చాం. మీ ఇష్టం. గవర్నమెంట్ కూడా ఏమేమి రావాలో చూస్తే నేను
It is a local body, municipal corporation అన్నా ఇవన్నీ లోకల్ బాడీ. లోకల్ బాడీలు సర్వేలు కావాలంటే వాళ్ళకి మెయిన్గా వచ్చేది వాళ్ళ యొక్క ట్యాక్సెస్, హౌసెస్ మీద ట్యాక్స్ కావచ్చు, వాటర్ మీద ట్యాక్స్ కావచ్చు, లేదా ఈ యొక్క టౌన్ ప్లానింగ్ వాటి మీద కావచ్చు, లేఅవుట్స్ మీద కావచ్చు, ఆ ట్యాక్సులతోనే సర్వే అది. అయితే నెల్లూరులో ఒకసారి తీసుకుంటే 1,34,518 ప్రైవేట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ట్యాక్స్కి ఎలిజిబిలిటీ ప్రస్తుతానికి ఉండేది. ఇంకా అనాథరైజ్డ్కి ఏమన్నా ఉన్నాయో తెలియదు. దాని మీద యాక్చువల్గా ఈ 1 వీక్ రేపు మండే నుంచి ఫ్రైడే లోపల 5 డేస్లో ఒక స్పెషల్ డ్రైవ్ చేయమని కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఉన్న టౌన్ ప్లానింగ్ వాళ్ళు, ట్యాక్స్ కలెక్షన్ వాళ్ళు, అదేవిధంగా సచివాలయంలో ఉన్న స్టాఫ్ని అందరినీ పెట్టి సోమవారం నుంచి ఫ్రైడే లోపల నెల్లూరులో ఉన్న ఈ 1,34,518 హౌసెస్ కాకుండా ఇంకేమైనా హౌసెస్ ఉండి వాటికి ట్యాక్స్ వేయకుండా ఉంటే వాటిని ట్యాక్స్ వేసే విధంగా పరిధిలోకి తీసుకురావటం. ఈ 1,34,518 ఇళ్లలో కూడా అండర్ అసెస్మెంట్ అంటే 5,000 చదరపు అడుగులు కట్టి 4,000, 3,000 చదరపు అడుగులకి ట్యాక్స్ వేయించుకునే వాళ్ళు ఏదైనా ఉంటే ఇటువంటి సందర్భాలు ఏమొస్తాయంటే ఫస్ట్ 2 ఫ్లోర్లు వేస్తారు, ట్యాక్స్ వేయించుకుంటారు. తర్వాత ఎప్పుడో ఇంకో ఫ్లోర్ వేస్తారు నెక్స్ట్ ఇయర్ అవతల ఇయర్, దానికి ట్యాక్స్ వేయించుకోకుండా ఉన్నాయి. ఈ అండర్ అసెస్మెంట్ అంటారు. వాటన్నిటిని కూడా ఐడెంటిఫై చేసి రేపు మండే నుంచి నెక్స్ట్ ఫ్రైడే దాకా ఒక వార్ ఫుటింగ్లో చేయమని యాక్చువల్గా అధికారులు చెప్పాను. కమిషనర్ గారు మండే టు ఫ్రైడే చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు నెల్లూరు సిటీకి, నెల్లూరు కార్పొరేషన్కి ప్రజెంట్ ఈ 1,34,518 ఇళ్ల మీద ట్యాక్స్ డిమాండు సంవత్సరానికి 71 కోట్ల 47 లక్షలు ప్రజెంట్. బహుశా దాన్ని కరెక్ట్గా కలెక్ట్ చేస్తే 100 కోట్లు తగ్గకుండా వస్తుంది. ఆ 71 కోట్లు అనేది 100 కోట్లు పైగా వస్తుందని అధికారులే చెప్తున్నారు, నేను చెప్పడం కాదు. అధికారులు అడిగాను, ఇప్పుడు ఆల్రెడీ ఒక స్పెషల్ డ్రైవ్ చేశారు, దాని మీద కరెక్ట్గా చేస్తే అది 100 కోట్లు అవుతుంది. అంటే మరొక 30 కోట్ల రూపాయలు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి ఆదాయం పెరుగుతుంది. దయ ఉంచి మీరు కట్టాల్సిన అరియర్స్ కట్టండి. అండర్ అసెస్మెంట్ ఉంటే దాన్ని అసెస్మెంట్ పూర్తి చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you very much.